రోజు కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఆలోచిస్తూ గడపండి. ఈ రోజుల్లో ఎవరు అలా చేయటం లేదు. నేను ఎక్కువసేపు చదువుతాను, ఆలోచిస్తాను, అందుకే తక్షణ నిర్ణయాలు తీసుకోను వారెన్ బఫెట్ అన్నాడు. చాలా గొప్ప విషయం.
సూరిబాబు నాడు చూసావు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవునే, సూరిబాబు నాకు అనిపించింది, సూరిబాబు మామూలు కాదు. అది విషయం.
బాగానే కనిపెట్టావు సుమి.
ఇదేం చెప్పింది, దానికి ఏమర్థమైంది?
సుబ్బారావు గారు లేరు, సూరిబాబు గురించి అంతా చెప్పారు, మొత్తం చెప్పారు నాకు.
ఏం చెప్పాడంటే?
అదన్నమాట సంగతి.
నువ్వు చెప్పావుగా, చూసుకో ఇక నుంచి సంగతి.
నేను చెప్పేనని చెప్పకే, మళ్ళీ ఏడిచేస్తాడే బాబు.
నేనెందుకు చెప్తాను, వింటాను కానీ.
అది వదిలేవే రాణి, ఇంకో విషయం తెలుసా నీకు?
ఇంకో విషయం ఉందా? ఏమిటది? చెప్పు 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 చెప్పు.
బాబు ఏదో అనుకున్నాను కానీ సూరిబాబు ఉన్నాడు చూసావు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
నువ్వు చెప్పావుగా, చూసుకో నా తడాక చూపిస్తా.
ముందు నువ్వు స్టడీ చేయి, తర్వాత యాక్షన్లో దిగ్దిగా. అర్థమైందా?
ముందు స్టడీ చేయాలా? ఏంటి స్టడీ చేస్తుంది? తర్వాత యాక్షన్లోకి దిగాల. ఏమిటో యాక్షన్?
నీకెందుకే, నేను చూసుకుంటా కదా, నా సంగతి ఇంకా నీకు తెలీదు.
చూసుకుంటే చూసుకున్నావు కానీ నా పేరు మాత్రం బయటకు రానివ్వకూడదు. నా పేరు అసలు చెప్పొద్దు నువ్వు, అర్థమైందా?
నేనెందుకు చెప్తానే, నాకు వెర్రా ఏమిటి?
ఇదిగో అది వదిలేసి 4 రోజుల క్రితం ఏం జరిగిందో తెలుసా నీకు?
4 రోజుల క్రితం ఏం జరిగిందబ్బా?
నాకు తెలిస్తే నేనే చెప్పేదాను కదా. చెప్పు చెప్పు చెప్పు.
4 రోజుల క్రితం ఏం జరిగిందంటే అర్థమైందా?
అర్థమైందా? నాకు అర్థం కాదు, దానికి ఎలాగ అర్థమైందబ్బా?
అబ్బా, నాకు అన్నిసార్లు చెప్పక్కర్లేతే నేను ఎవరిని చూడు ఇంకా నా ప్రతాపం ఎలా ఉంటుందో.
ఏమో ఏం చేస్తావేమో నాకు తెలియదు, కానీ నేను చెప్పేనని మాత్రం చెప్పకు, ఏడ్చిపోతా.
నేనెందుకు చెప్తానే, నేను అమాయకురాలా ఏంటి? నా గురించి ఇంకా పూర్తిగా తెలియక, తెలిస్తే చలి, జ్వరం, దడ, మూర్ఛ, కుడితిలో పడ్డ ఎలకలాగా గిలగిల గిలగిల గిల కొట్టుకుంటాడు. అది నేను చేసే పని, అర్థమైందా?
ఏమో నేను మాత్రం చెప్పేనని చెప్పకే బాబు.
అదేం చెప్పింది, దీనికేం అర్థమైంది? మధ్యలో నాకు వణుకు తెప్పిస్తారేంటి? మూర్ఛ తెప్పిస్తానంటుందేంటి?
అసలే సూర్యబాబుకి చిన్నపిల్ల అంత అయిపో, ఎప్పుడు ఉడుకుమోతానో వస్తుందో తెలియదు.
చిన్న కుర్రాడైతే సొంటి భాష పెట్టి చెప్తాను, ఆ తెలీదా ఏంటి?
ఏంటి తొడపాసం పెడుతుందా? ఏంటి చిన్న కుర్రాడినా, నాకేమీ తెలియదే? ఏంటి ఏడుస్తూ ఉంటానా, ఉడుకుమొత్తాను ఎక్కువ? అమ్మా అదేం తెలుసుకుంది, దీనికేం తెలిసింది? మధ్యలో నేను బక్రాకాడిని అవుతున్నాను ఏంటబ్బా?
అవును, ఫస్ట్ ఫస్ట్ బాగానే ఉండేవాడు కదా, అది చాలా మారిపోయాడు సుమి.
ఎంత మారిపోయినా నేను మారుస్తానుగా, అది నాకు తెలుసు.
ఏమో ఏం మారుస్తావో ఏమో నాకు తెలియదు, కానీ నేను చెప్పానని మాత్రం చెప్పకు, నాకు పడి ఏడుస్తాడు.
నేను ఎందుకు చెప్తానే, నేను అమాయకురాలా ఏంటి? నేను చూసుకుంటాను కదా.
ఇది మారుస్తుందా? దాని గురించి అది చెప్పేసి ఇవన్నీ చెప్పేసేసి ఏం చెప్పిందో నాకు వినపడకుండా చెప్పేసేసి ఆ తర్వాత నేను చెప్పేదని చెప్పకే, వాడు ఏడుస్తాడు, వాడు బాధపడతాడు, వాడు అసలే చదువుకున్నాడు, వాడు గగ్గోలు పెడతాడు, వెక్కి వెక్కి ఏడుస్తాడు. దిక్కుమాల మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఒక్క విషయం, అసలు విషయం మాత్రం నాకు వినిపించలే.
సర్లే ఇది వదిలే, కానీ ఆ విషయం గురించి నీకు తెలిసిందా?
ఏ విషయం?
అదేనే ఆ విషయం.
అదే ఏ విషయం? ఆ విషయం చెప్పు.
మళ్ళీ చెప్పాలంటే బాబు ఆ విషయమేనే.
నాకు గుర్తొచ్చి చావట్లేదు, ఏ విషయం చెప్పు.
నేను అన్నిసార్లు చెప్పలేనే బాబు, ఆ విషయమే.
అబ్బా గుర్తు వచ్చి చావట్లేదు, చెప్పుదు.
అసలు ఏ విషయం? ఆ విషయం ఉంటుంది ఇది, ఏ విషయం ఉంటుంది ఇది, ఆ విషయం ఈ విషయం, అసలు మధ్యలో నేనేం చేసి వచ్చానని? అయ్య బాబోయ్,
అదేనే, అనుక్షణం గమనిస్తూ ఉండాలి.
నేనా తక్కువదానా ఏమిటి? సీసీ కెమెరా పెట్టేస్తాను అవసరం వస్తే. ఏమనుకున్నావో ఏటో.
ఏమోనే బాబు, ఏం చేస్తావు ఏమో కానీ నేను చెప్పానని మాత్రం చెప్పకు, కింద పడి దొల్లేస్తాను.
ఏంటి కింద పడి వదిలేస్తానా? నేనైనా పిచ్చ వెధవలాగా వెర్రి వెధవలాగా కనిపిస్తున్నానా వీళ్ళ కంటికి? అన్నీ చెప్పేయటం, అన్నీ వాగేయటం, కంపులు పెట్టేయటం, గొడవలు పెట్టేయటం, తిరిగి ఏమి అన్నట్టు నా గురించి చెప్పకే నేను చెప్పానని వాడు వింటే కాక ఏడుచేస్తాడు, పడి చేస్తాడు, చిన్న కుర్రాళ్ళ వెక్కి వెక్కి ఏడుస్తాడు అంటూ వెర్రి మాటలన్నీ మాట్లాడడం. ఇదే ఇదే ఎందుకే అన్నారు, రెండు కుప్పులు కలిస్తే ఇగో రామరావణ యుద్ధం అయిపోతుంది అన్నట్టు. అమ్మ బాబోయ్, వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు. ఏమిటే ఏమిటి ఇందాక నుంచి చూస్తాను మీ మొహాల మండ, ఏం మాట్లాడుకుంటున్నారో నాకు తెలియదు. అసలు విషయం దగ్గరికి వచ్చేటోడికి మైము ఏం మాట్లాడి చచ్చారో తెలియదు, అది ఏమిందో తెలియదు. నీ తడాకా చూస్తానంటుంది. ఏమిటి చూసేది? నా శార్థం, నా పిడాకుడు, నా ఏం చూస్తారు? ఓ మళ్ళీ కనుక మాట్లాడారంటే మాత్రం మీ ఇద్దరి నోట్లోనూ గుడ్లు కుక్కేసేసి కూర్చోబెడతాను. ఏమనుకుంటున్నారో ఏమిటో.
మేమేమన్నా?
మేమేమన్నా రా టైప్ అని చెప్పాను, చూసావా ఎలా ఉడికిపోతున్నాడు.
అవునవును, ఏడుపులో నెంబర్ 1 మా ఆయన.
ఏం తెలిసిందే నా గురించి? నేను చిన్నపిల్లానా? ఎక్కువ ఏడుస్తానా? కింద పడి దొరుకుతానా? ఏడుపు గుట్లో నెంబర్ 1? అందుకే అన్నారు, రెండు కుప్పులు కలిస్తే జరగరాందన్నీ జరిగిపోతాయి అనర్థాలని. జీవితం సంకనాగిపోద్ది మగాడికి. అమ్మ బాబోయ్, ఏదైనా కంట్రోల్ చేయకపోతే మన పని గోవిందా. చూస్తా దీనికి విరుగుడి మంత్రం ఏముందో కనిపెడతా. దీన్ని అర్జెంటుగా ట్రైన్ ఎక్కించేయాలి ఇవాళ, లేకపోతే అయ్య బాబోయ్ అనర్థాలు జరిగిపోతాయి. అదే విరుగుడు మంత్రం.
మీ ఆయన నన్ను ఊరు పంపించాలని ప్లాన్ వేస్తున్నాడేమో. మనకు ఫోన్లు ఉన్నాయి కదా, మీ ఆయన లేనప్పుడు నాకు ఫోన్లు చేయి, ఏం జరిగింది నేను చెప్తాను నీకు మళ్ళీ సలహా.
నాకు తెలుసా ఏంటి కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి వేయడం నాకు తెలుసు.